ఒలన్నో welcome to village Harathi Vlogs. ఈ రోజు మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం గాయస్. ఇంక మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కాబట్టి ఇంక మా తమ్ముడికి అయితే రాఖీ కడదామని చెప్పి ఇంక స్వీట్ షాప్కి వెళ్ళి ఇంక మా తమ్ముడి కోసం కొన్ని స్వీట్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంక అక్కడి నుంచి అయితే స్టార్ట్ వెళ్ళిపోయాము. మేము ఎక్కడికి వెళ్ళినా మా కావ్య అయితే మాకు తోకలాగా తగులుకుంటుంది అనమాట. ఇంకేం చేద్దాం, ఏం చేయలేక ఇంక మా కావ్యాన్ని కూడా తీసుకొని ఇంక మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ వెళ్ళిపోయాము. ఇంక ఇక్కడైతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ అంతవరకు వర్షాలు అయితే కంటిన్యూగా పడుతున్నాయి అనమాట. మీ ఏరియాలో వర్షాలు పడుతున్నాయో లేదు వీడియో కింద అయితే కామెంట్ చేయండి. అలాగే ఇంక మా కావ్య తొలవ గురించి మీకు అందరికి తెలిసిందే కాబట్టి ఇంక వర్షంలో అయినా కానీ గొడిగేసుకొని తిరుగుతుంది అనమాట. ఇంక ఫైనల్ అయితే మా తమ్ముడికి అయితే రాఖీ అయితే కడుతున్నాను. మా తమ్ముడికి వీడియోస్ అంటే నచ్చవు కాబట్టి ఇంక మా తమ్ముడి వీడియో అప్లోడ్ చేసుకుంటారంటే అసలే వద్దు వద్దు అని అయితే చెప్తున్నాడు అనమాట. మా తమ్ముడు తెలియకనే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత మా తమ్ముడు ఏమంటాడో కూడా వినాలి. ఇంక ఈవినింగ్ ఇంటికి వెళ్దామని చెప్పి ఇంక మా కావ్యని అయితే రెడీ చేసేసామన్నమాట. మా పిన్ని అయితే వాళ్ళ చెట్లు కాసిన దొండకాయలు అయితే కోపిస్తుంది. ఇంక మా కావ్య మొత్తం అయితే కలెక్షన్ చేసుకుంటుంది అనమాట. ఓకే గాయస్, ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay guys, bye.